హాయ్ అండి. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరికీ నమస్తే అండి. ఈరోజు మన తెనాలిలో చూస్తే చాలా చోట్ల అపార్ట్మెంట్లు కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. కానీ కొన్ని చోట్ల ఇసుక కొండలు, ఇసుక కొండల్ని వేరే ఒక ఖాళీ ప్లేస్లో చూసి గట్టిగా తలుపులేసి బిగించేసి అవసరానికి మించి తెప్పించుకుంటున్నారు. మరి వీళ్ళకి ఏ విధంగా వస్తుందో ఏంటో తెలియదు. ఒక్కొక్కరి పేరు మీద ఎంతెంత ఎన్ని లోడ్లు ఇసుకిస్తున్నారు ఏంటి ఏంది అనేది నాకు వివరం అయితే తెలియదు. కానీ కావాల్సిన వాళ్ళకి అందుబాటులో లేకుండా పోతుందేమో అని చెప్పి చెప్తున్నాను నేను. ఎవరికి ఎంతవరకు అవసరమో, తర్వాత అసలు కన్స్ట్రక్షన్ జరుగుతుందా లేదా, ఈ ఎవరైతే బుక్ చేసుకున్నారో ఇసుకని వాళ్ళ పేరు మీద కన్స్ట్రక్షన్ జరుగుతుందా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలియాలి. తెలియకుండా బుక్ చేసుకోగానే ఇసుక ఇచ్చేసారనుకోండి, ఇప్పుడు కొంతమంది డబ్బున్నోళ్ళు ఏం చేస్తున్నారు, పెద్ద పెద్ద కొండలు, నేను వీడియోలో పైన ప్లే చేస్తాను చూడండి, అవి నేను వెళ్ళి తీసింది స్వయంగా. దాదాపుగా ఒక నాలుగైదు చోట్ల తీశాను పెద్ద పెద్ద ఇసుక కొండలు. ఒక చోట అయితే అసలు ఇసుక ఎందుకు పనికిరాని విధంగా పడేసి దాంట్లో చెత్త చెదారం, ట్రాక్టర్లు వెళ్ళి పందులు బొల్లాడుతా నానా చండాలంగా ఉంది. అట్లా కూడా ఇసుకని వేస్ట్ చేస్తున్నారు. అట్లా ఇసుక వేస్ట్ అవ్వకుండా ఎవరికైతే ఎంతవరకు కావాలో ఒక ఇసుక బుక్ చేసుకోగానే ఒక ట్రక్కుకు మించి లేకపోతే ఒక లారీకి మించి బుక్ చేసుకుంటే వాళ్ళ ఇంటి దగ్గరికి కానీ లేకపోతే అపార్ట్మెంట్ల దగ్గరికి కానీ కన్స్ట్రక్షన్ ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి ఒక ఇన్స్పెక్టర్ చెక్ చేసి, అవును వీళ్ళకి ఇంత ఇసుక అవసరం, మరి ఇంకో లారీ అవసరం, ఇంకో ట్రాక్టర్ అవసరం అని అప్డేట్ ఇస్తే తప్ప రెండో దానికి అనుమతించకూడదు. అట్లా ఉండాలి. ప్లస్ ఆ అధికారి తర్వాత ఆ కన్స్ట్రక్షన్ ఎవరైతే చేసుకుంటున్నారో అతను కలిసి ఒక బిల్డింగ్ దగ్గర ఒక ఫోటో దిగి ఎంత ఇసుక వీళ్ళు కొన్నారో దాని అప్డేట్ కూడా ఇస్తే చాలా బాగుంటుందని నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీ విధానాన్ని చేపట్టింది. ఆ ఇసుక ఫ్రీగా రావడంతో వెంట వెంటనే బుక్ చేసుకోవటం, అవసరానికి మించి స్టోరేజ్ పెట్టుకోవటం, అక్కడెక్కడో కొండలు కాదు మన తెనాలిలో కూడా ఇసుక కొండలు ఏర్పడుతున్నాయి. అవి కూడా అధికారులు గమనించాలి. గమనించి ఎవరికి అవసరమో ఎవరికి అవసరం లేదో ఎంతవరకు అవసరమో ఒక ఇన్స్పెక్టర్ని పెట్టి దాన్ని చెక్ చేపించి ఆ ఎవరైతే ఆ బిల్డింగ్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాళ్ళ ద్వారా చెకింగ్ చేసుకొని మొత్తం వాళ్ళతో ఒక ఫోటో దిగి దీన్ని అప్డేట్ చేయాలి. వీళ్ళకి ఇంకో ట్రక్ కావాలి అనే విధంగా ఈ ఇసుక విధానాన్ని అప్డేట్ చేస్తే చాలా మందికి ఉపయోగకరం అవుతుందని నా ఆలోచన. ఎందుకంటే డబ్బులు లేక చాలామంది ఆపేసుకున్నారు గతంలో, డబ్బులు లేక ఇసుక అందక ఇసుక రేట్లు ఎక్కువగా ఉండి కొనలేక కన్స్ట్రక్షన్ మొత్తం ఆపేసుకున్నారు. కానీ ఇప్పుడు మంచి విధానంతో ఇసుకని బయటకు వదలటం చాలామందికి మంచి జరిగినట్లే ఒక విధంగా. ఈ ఇల్లు కట్టుకోవడానికి ఆపేసుకున్న వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు, కట్టుకుంటున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టుకునే వాళ్ళకి ఇసుక అందకుండా పోతుందేమో అనే ఆలోచనతో నేను ఈ వీడియో పెడుతున్నాను. అధికారులు తప్పనిసరిగా దీన్ని గమనించాలి. నేను చెప్పిన విధంగా చేస్తే అందాల్సిన వాళ్ళకి కరెక్ట్గా అందరికీ అందుతుంది. దీనివల్ల చాలామందికి ఉపయోగం ఉంటుంది.